Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం గొర్రెపిల్ల. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 27వ వచనాన్ని చదువుకుందాం. గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథం నందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశించుతురు గాని నిషిద్ధమైనది ఏదైనా అసహ్యమైన దాన్ని అబద్ధమైన దాన్ని జరిగించువాడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రకటన గ్రంథంలో ఉన్న గొర్రెపిల్ల గురించి వరుసగా మనం ఒక్కొక్క అంశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తున్నాం. ప్రకటన గ్రంథంలో ఉన్న గొర్రెపిల్ల రక్షకుడైన Jesus Christ వారని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. గతసారి గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథంలో ఎవరి పేర్లు రాయబడతాయి అనే మాటని జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతించాం. జీవము కలిగిన వారే జీవగ్రంథములో పేర్లు రాయబడతాయి అని జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు ఎవరి పేర్లు రాయబడవో ఆ మాటని మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుని స్తుతిద్దాం. కుమారుని యందు విశ్వాసం ఉంచిన వాడే నిత్య జీవములోనికి వెళ్తారు. కుమారుని యందు నమ్మకం ఉంచుట ద్వారా నరకములో నుంచి జీవములోనికి వెళ్తారు. తద్వారా మన పేర్లు జీవగ్రంథంలో రాయబడుతూ ఉన్నాయని గతసారి జ్ఞాపకం చేసుకున్నాం. మరి ఎవరి పేర్లు జీవగ్రంథంలో రాయబడవు అంటే అక్కడే ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 27వ వచనంలో చూస్తే, నిషిద్ధమైనది ఏదైనా గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు రాయబడిన వారే దానిలో ప్రవేశిస్తారు. జీవం కలిగిన వారు ప్రవేశిస్తారు. కుమారుని విశ్వసించిన వారు జీవగ్రంథంలో పేర్లు రాయబడతాయి. గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథంలో పేర్లు రాయబడిన తర్వాత పరలోక పట్టణంలో ప్రవేశిస్తారు. మరి ఎవరి పేర్లు జీవగ్రంథంలో రాయబడవు అంటే నిషిద్ధమైనది ఏదైనాను అసహ్యమైన దానిని అబద్ధమైన దాన్ని జరిగించే వాళ్ళ పేర్లు జీవగ్రంథంలో రాయబడవు. ఒకప్పుడు మనం కూడా నిషిద్ధ స్థితిలో ఉండిన వారమే. ఒకప్పుడు మనం కూడా దేవునికి అసహ్యమైన కార్యాలు చేసిన వారమే. ఒకప్పుడు మనం కూడా అబద్ధములు ఆడిన వారమే. అబద్ధాన్ని గురించి ఒక మాట అక్కడే మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇదే అధ్యాయంలో 8వ వచనంలో జ్ఞాపకం చేసుకుంటే, పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. అబద్ధాలు ఆడేవారు, చాలా సులువుగా అబద్ధాలు ఆడేవాళ్ళని మనం చూస్తూ ఉంటాం. విశ్వాసులు కూడా అబద్ధాలు ఆడేవాళ్ళని కూడా మనం చూస్తూ ఉంటాం. కానీ అబద్ధికులందరూ అగ్ని గంధకముల్లో మండు గుండముల్లో పాలు పొందుదురు. కాబట్టి నిషిద్ధమైనవి చేసేవారు జీవగ్రంథంలో, గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథములో పేర్లు రాయబడవు. అసహ్యమైన కార్యాలు చేసేవారు, అసహ్యమైన స్థితిలో ఉండిన వారి పేర్లు గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథములో పేర్లు రాయబడి ఉండవు. అబద్ధము చేసేవారిని, అబద్ధమైన దాన్ని జరిగించే వారి పేర్లు జీవగ్రంథములో, గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథములో వారి పేర్లు రాయబడవని లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఇక్కడే ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 15వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, కుక్కలను, మాంత్రికులను, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధికులను, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడును వెలుపట ఉండును. అబద్ధమును జరిగించు, అబద్ధమును ప్రేమించు, ఎవరైతే అబద్ధాన్ని జరిగిస్తారో, ఎవరైతే అబద్ధాన్ని ప్రేమిస్తారో వాళ్ళందరూ గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథములో వారు పేర్లు రాయబడి ఉండవు. అపోస్తుల కార్యములు 5వ అధ్యాయంలో అననీయ సప్పీరా వాళ్ళ జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, వాళ్ళు దేవుని బిడ్డలతో, దేవుని ప్రజలతో, సేవకులతో అబద్ధం ఆడినట్లుగా చూస్తున్నాం. అబద్ధం ఆడిన వెంటనే అక్కడే వాళ్ళ ప్రాణం విడిచింది. ఇద్దరిని మనం చూసుకోవచ్చు అపోస్తుల కార్యములు 5వ అధ్యాయంలో. అబద్ధానికి దేవుడిస్తున్న ప్రాధాన్యత. అబద్ధమాడే వారి పేర్లు జీవగ్రంథములో, గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథములో వారి పేర్లు రాయబడి ఉండవు. అసహ్యమైన కార్యాలు చేసే వారి పేర్లు జీవగ్రంథంలో రాయబడి ఉండవు. నిషిద్ధమైన పనులు చేసేవారి పేర్లు జీవగ్రంథంలో రాయబడి ఉండవని బైబిల్ గ్రంథం ద్వారా మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. యెషయా గ్రంథము 35వ అధ్యాయంలో కూడా ఒక మాటని మనము ఈ మాటకు ఆధారంగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. 35వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చదువుకుంటే, అక్కడ దారిగా నున్న రాజమార్గం ఏర్పడును, అది పరిశుద్ధ మార్గం అనబడును, అది అపవిత్రులు పోకూడని మార్గము. పరిశుద్ధ మార్గములో అపవిత్రులు వెళ్ళడానికి లేదు. పరిశుద్ధ మార్గము ప్రభువు నమ్ముకున్న మార్గము, ప్రభువు మార్గము పరిశుద్ధమైన మార్గము, దేవుని మార్గము పరిశుద్ధమైన మార్గము, పరలోకము పరిశుద్ధ పట్టణము. కాబట్టి పరిశుద్ధ మార్గములో, పరిశుద్ధ పట్టణములో అపవిత్రులు పోకూడదు, పోకూడదు. అది మార్గమున పోవు వారికి ఏర్పరచబడును అని మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి పరిశుద్ధ మార్గములో అపవిత్రులు పోకూడని మార్గం గురించి మనం జ్ఞాపకం చేసుకున్నాం. కాబట్టి ఎవరి పేర్లు గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథంలో పేర్లు రాయబడవు అంటే అబద్ధం ఆడే వారి పేర్లు గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథంలో రాయబడి ఉండవు. అంత మాత్రమే కాదు, అసహ్యమైనవి అపవిత్రమైనవి కార్యాలు చేసేవారి పేర్లు గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథములో వారి పేర్లు లిఖించబడవు. యెషయా గ్రంథంలోనే మరొక మాటని జ్ఞాపకం చేసుకుంటే 52వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుంటే, సీయోను లెమ్ము లెమ్ము, నీ బలము ధరించుకొనుము, పరిశుద్ధ పట్టణమైన యెరూషలేమా నీ సుందర వస్త్రములను ధరించుకొనుము. ఇక మీదట సున్నతి పొందని వాడు ఒకడైనను అపవిత్రుడు ఒకడైనను నీ లోపలికి రాడు. అపవిత్రుడు, అపవిత్రుల పేర్లు, అపరాధములు చేసే పేర్లు, పాపము చేసే వారి పేర్లు, దేవునికి అవిధేయులైన వారి పేర్లు గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథములో వారి పేర్లు వ్రాయబడవని లేఖన భాగముల ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఎవరి పేర్లు జీవగ్రంథములో రాయబడవంటే, గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథంలో రాయబడవంటే అబద్ధమాడే వారి పేర్లు గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథంలో వారి పేర్లు రాయబడవు. అసహ్యమైన కార్యాలు చేసేవారి పేర్లు జీవగ్రంథంలో రాయబడవు. అపవిత్రమైన కార్యాలు చేసేవారి పేర్లు జీవగ్రంథంలో రాయబడవు. పాపం చేసేవారి పేర్లు జీవగ్రంథంలో రాయబడవని లేఖన భాగం ద్వారా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. యోవేలు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుంటే, అన్యులిక మీదట దానిలో సంచరించకుండా యెరూషలేము పరిశుద్ధ పట్టణముగా ఉండును. మీ దేవుడైన యెహోవాను నేనే నాకు ప్రతిష్ఠితమగు సీయోను పర్వతమందు నివసించుచున్నానని మీరు తెలుసుకొందరు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులరా, ఎవరి పేర్లు గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు రాయబడదో వారి పేర్లు గురించి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అసహ్యమైన కార్యాలు చేసేవారి పేర్లు, అపవిత్రమైన కార్యాలు చేసేవారి పేర్లు, అబద్ధములు జరిగించే వారి పేర్లు జీవగ్రంథంలో రాయబడవు. మనందరం కూడా ఒకప్పుడు ఈ స్థితిలో ఉండిన వారమే, అబద్ధములు చేసి పాడిన వారమే, అబద్ధ కార్యాలు చేసిన వారమే, అసహ్య కార్యాలు చేసిన వారమే, అపవిత్రమైన కార్యాలు చేసిన వారమే, అపరాధములు చేసిన వారమే, పాపములు చేసిన వారమే. కానీ మన హృదయాలు ప్రభువుకిచ్చుట ద్వారా, కుమారుని యందు విశ్వాసం ఉంచుట ద్వారా మనము మరణములో నుంచి జీవములోనికి దాటి ఉన్నాము. కాబట్టి జీవగ్రంథములో మన పేర్లు రాయబడి ఉన్నాయి. కాబట్టి గొర్రె పిల్ల యొక్క జీవగ్రంథమందు మన పేర్లు లిఖించబడే స్థితిలో దేవుడు మనల్ని ఉంచినందుకు ఉదయకాలం మందు మనము దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా.
గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథంలో ఎవరి పేర్లు రాయబడవనే అంశాన్ని మా జ్ఞాపకం చేసినందుకు వందనములు. మమ్మల్ని అయితే మీ జీవ గ్రంథములో జీవము కలిగిన వారుగా ఉంచి మా పేర్లు మీ జీవ గ్రంథంలో లిఖించబడే స్థితిలో మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్రములు వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.